Hello friends, welcome to my channel. ఎప్పుడూలా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేసి చూడండి egg బుర్జీని, చాలా టేస్ట్గా ఉంది అసలు. ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. ఆనియన్స్ మనం చిన్నగా కోసుకున్నా పర్లేదు, పెద్దగా కోసుకున్నా పర్లేదు. తర్వాత పచ్చిమిర్చి, సాల్ట్ వేసి బాగా ఆనియన్స్ని వేపుకోవాలి. వేపాక మనం కొంచెం పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి. ధనియాల పొడి ఒక టీ స్పూన్ ఉంటే జీలకర్ర పొడి సగం ఉండాలన్నమాట. రెండింటిని బాగా వేపుకోండి. దగ్గరికి వేగిన తర్వాత, పచ్చివాసన పోయే వరకు వేగిన తర్వాత వాటర్ వేసుకోండి. అంటే ఒక చిన్న గ్లాస్తో తీసుకొని ఆ వాటర్ వేసుకున్నారనుకో సరిపోతుంది. తర్వాత కారం వేసేయండి. కారం వేసిన తర్వాత బాగా మరగాలి. ఆ వాటర్ కారం అంతా మరిగిన తర్వాత అప్పుడు టూ ఎగ్స్ తీసుకొని వాటిని పగలగొట్టి ఆ వాటర్లో వేసేయండి. అంటే ఏంటి ఇలా వేస్తే నీసు వాసన రాదా అనుకుంటారు. నీసు వాసన రాకుండా లాస్ట్లో చెప్తా మీకు. ఇది వేసిన వెంటనే మీరు కలపొద్దు, కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు ఇలా కొంచెం కొంచెంగా కలుపుతా తీస్తే ఇలాగ ముక్కలు ముక్కల్లాగా వస్తుంది అనమాట. చూసారా? లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసుకోండి, నీచు వాసన తగ్గుతుంది అనమాట. చాలా బాగుంది, ట్రై చేయండి. సబ్స్క్రైబ్.